హలో అండి, welcome to another mini vlog. యాక్చువల్గా చాలా రోజుల తర్వాత షార్ట్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఏంటి పల్లవి అక్క మళ్ళీ లగేజ్ మళ్ళీ ఎయిర్పోర్ట్ చూపిస్తున్నావా అని అనుకుంటున్నారా? ఈ సంవత్సరం ఎయిర్పోర్ట్స్కి ఎన్నిసార్లు వెళ్తున్నానో ఎన్నిసార్లు వస్తున్నానో అర్థమే లేదు. సో నేను ఈరోజు కూడా ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళాను. ఒక వన్ వీక్ నుంచి ఎంత బిజీగా ఉన్నానంటే నేను ఒక షార్ట్ కూడా అప్లోడ్ చేయలేదు, ఒక వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. సో స్టోరీ ఉంది అంతా అయితే చెప్తాను. రెండోది, నాకు కూడా బాగా కోల్డ్గా ఉందని చెప్పాను కదా, అందువల్ల ఒకేసారి పనులన్నీ రావడం వల్ల వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. సో ఇక్కడ నుంచి ఈ రోజు నుంచి వీడియోస్ అయితే పెడతానండి. ఎవరైనా వెయిట్ చేసి ఈ అక్క వీడియోలు పెట్టట్లేదు అని అనుకుంటే కనుక సారీ, లేకపోతే నా వీడియోల కోసం వెయిట్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks. కొంతమంది ఇన్స్టాగ్రామ్లో మెసేజెస్లో అడిగారు, కొంతమంది కామెంట్స్లో కూడా అడిగారు. సో ఏమై ఉండొచ్చు, నేను ఎందుకు ఈరోజు ఎయిర్పోర్ట్లో ఉన్నాను అనేది మీలో ఎవరికైనా తెలిస్తే గెస్ చేయొచ్చు. ఇప్పుడు నేను ఒక చిన్న క్లిప్ చూపిస్తాను, ఆ క్లిప్ చూస్తే మీలో ఎవరికైనా ఐడియా వస్తుందేమో చూద్దాము. సో ఇది చూడండి. సో మీకు ఏమైనా గెస్ చేస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి.